నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, అయితే 2025 వస్తుంది.
హ్మ్.
అందరికీ కూడా 2025లో సక్సెస్ కావాలని, హెల్దీగా ఉండాలని, రిలేషన్స్ బాగుండాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. అది కామన్.
అవును.
ఎందుకంటే వచ్చే సంవత్సరం అందరికీ బాగుండాలి అనే కోరిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
అవును.
సో అలాగే వాళ్ళకి ప్రతి విషయంలోనూ అంటే సక్సెస్ కావాలి, జాబ్ లేని వాళ్ళకి జాబ్ కావాలి, హెల్త్ బాగాలేని వాళ్ళకి హెల్త్ బాగుండాలి, లేదా క్రానిక్ డిసీజెస్ ఉంటాయి కొంతమందికి, అనారోగ్య సమస్యలు చాలా విపరీతంగా ఉంటాయి.
అవును.
అలాంటి వాళ్ళకి ఆరోగ్యం రావాలి, ప్రతి దాంట్లో సక్సెస్ చూడాలి, ధనం చూడాలి, సమృద్ధి చూడాలి అనుకునే వాళ్ళకి మీరు ఏ స్విచ్ వర్డ్స్ కానీ లేకపోతే ఎటువంటి ఏంజల్ నెంబర్స్ కానీ చాంట్ చేయమని, లేకపోతే ఎలా వాటిని చేసుకోవాలి అనేది చెప్పండి.
హ్మ్. హ్మ్. ఓకే. మీరన్నట్టు హెల్త్ is wealth యాక్చువల్‌గా.
యా.
మనం ఫిట్‌గా, ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రతి విషయంలో అది రిలేషన్‌షిప్‌లోనైనా అంటే మనం రిలేషన్‌షిప్‌లో మంచి క్వాలిటీ టైమ్ పార్ట్నర్‌కి ఇవ్వగలుగుతాం. అండర్‌స్టాండ్ చేసుకోగలుగుతాం.
ఎస్.
లైఫ్‌లో మనం ఏది చేయాలనుకున్నా ఫస్ట్ హెల్త్. మనం హెల్తీగా ఉండగలిగితేనే, మంచి ఆరోగ్యంతో ఉండగలిగితేనే లైఫ్‌లో ఏ విషయంలోనైనా ముందుకెళ్తాం. సో, ఇక్కడ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఎవరికైనా క్రానిక్ డిసీజెస్ ఉన్నాయి, పెయిన్స్ ఉన్నాయి, లేకపోతే కొంతమందికి సడెన్‌గా మైగ్రేన్ వస్తూ ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉంటుంది. కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటది, తగ్గుతూ ఉంటది, మళ్ళీ సడెన్‌గా వస్తూ ఉంటది.
మళ్ళీ అవును.
అలా కొంతమందికి స్టొమక్ పెయిన్ గానీ, చెస్ట్ పెయిన్ కానివ్వండి, సడెన్‌గా మైగ్రేన్ ఉంటది గానీ మీకు ఎవ్రీడే కంటిన్యూయస్‌గా ఉండేవాళ్ళు ఉండరు.
కరెక్ట్. ఉండదు. ఉండదు.
సడెన్‌గా వస్తది.
సడెన్‌గా వస్తుంది.
అన్‌బేరబుల్ ఉంటది. అసలు ఆ పెయిన్ భరించేదానికన్నా ఏదైనా ఎక్కి దూకి చచ్చిపోతే బావుండు.
అంటే చాలా మంది టు బీ ఫ్రాంక్ సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తారు మైగ్రేన్‌కి.
టు బీ ఫ్రాంక్ ఇది తట్టుకునే దానికన్నా ఈ లైఫ్ వదిలేయడమే నయం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. హ్మ్.
ఈవెన్ నేను కూడా నాకు సడెన్‌గా మైగ్రేన్ వస్తా ఉంటది.
హ్మ్.
సైనస్ ప్రాబ్లమ్ ఎప్పుడైనా కూలింగ్ ఎక్కువ తీసుకున్నప్పుడు, చల్లగాలిలో తిరిగినప్పుడు కానివ్వండి.
హ్మ్.
ఇలా అందరికీ కూడా సడెన్‌గా వస్తది. అది చెప్పి కూడా రాదు.
హ్మ్.
సడెన్‌గా వస్తది. కానీ మీరు నమ్మరు, ఎంటైర్ డే అంతా వేధిస్తదండి.
హ్మ్.
ఎంటైర్ డే అంతా అది ఎంత సతాయిస్తదంటే చాలా పెయిన్ వస్తూ ఉంటది.
అవును. యాహ్!
ఇలా మైగ్రేన్ కానివ్వండి, ఏదైనా సడెన్ పెయిన్స్ వస్తున్నాయి, కదలలేని పొజిషన్‌లో ఉన్నాము, అయితే క్రానిక్ డిసీజెస్‌తో చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు together change.
హ్మ్.
Together change ఇది మనం డిస్క్రిప్షన్‌లో కూడా మెన్షన్ చేద్దాము.
Together change. హ్మ్. యాహ్!
మన వ్యూవర్స్‌కి చాలా ఈజీగా ఉంటది.
హ్మ్.
టుగెదర్ చేంజ్ అనే స్విచ్ వర్డ్ ఏం చేస్తదంటే, టుగెదర్ అనే word master switch word. Switch వర్డ్స్‌లోనే టుగెదర్ అనేది మాస్టర్ స్విచ్ వర్డ్ అన్నమాట.
హ్మ్.
ఏదైనా మీరు బాధపడుతున్న బాధను కానివ్వండి, అది ఫినాన్షియల్ ప్రాబ్లమే కానివ్వండి, రిలేషన్‌షిప్ ప్రాబ్లమే కానివ్వండి, బిజినెస్ ప్రాబ్లమే కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్‌నైనా లైఫ్‌లో టుగెదర్ అనే మాస్టర్ స్విచ్ వర్డ్‌తో మీరు ప్రెజెంట్ ఏదైతే ఒక పెయిన్ అనుభవిస్తున్నారో దాని నుంచి బయటపడేయడానికి ఆ మాస్టర్ స్విచ్ వర్డ్ మనకి చాలా హెల్ప్ చేస్తది.
హ్మ్.
అంటే ఇంకా సిట్యుయేషన్ మారదు, ఔట్ ఆఫ్ కంట్రోల్ ఉంది, దీన్ని మనం చేంజ్ చెయ్యలేము అనుకునే సిట్యుయేషన్స్ ఉంటాయి కదా!
యాహ్! అని అవును. చాలా ఉంటాయి అట్లా.
సడన్గా ఒక మిరాకిల్ మనకి జరగాలి అని అనుకుంటే ఏదైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే అనుకున్నాం భరించలేని పెయిన్ ఉంది, లేకపోతే ఇప్పుడు ఒక సిచ్యువేషన్లో ఎమర్జెన్సీకి ఒక అమౌంట్ మనం పే చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి అది మనం అన్బేరబుల్ సిచ్యువేషన్స్ అయినా సరే టుగెదర్ అనే మాస్టర్ స్విచ్ వర్డ్తో మన సిచ్యువేషన్ని చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలా మంది ఇది నమ్మరు. అంతేకాకుండా చాలా దగ్గర మనీ మంత్ర క్లాసెస్కి వెళ్ళాము, చాలా మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ మేము ట్రై చేసాము, కనుక మాకు వర్క్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దానికి రీజన్ ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.
యాహ్! ష్యూర్. అయితే నాకు ఇందులో చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ నాకొక ప్రాబ్లమ్ ఉంది.
బట్ ఇప్పుడు
ఇప్పుడు మీరన్నట్టే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్. అంటే ఆ ప్రాబ్లమ్ చెప్పి అప్పుడు టుగెదర్ చేంజ్ అనేది చాంటింగ్‌లా చేయాలా?
ఇప్పుడు మనం పూజల్లో సంకల్పం అనేది ఎలా చెప్తాము, అలాగే ఇక్కడ ఈ ప్రాసెస్లో యూనివర్స్కి కానివ్వండి, మన ఏంజల్స్కి కానివ్వండి, లేదా మనకిష్టమైన దేవీ దేవతలకు కానివ్వండి, ఎవరికైనా సరే ప్రజెంట్ మనం ఏదైతే ఎక్కువ పెయిన్ ఉందో, లేకపోతే ఒక ఇబ్బంది ఉందో, దాన్ని ఒకసారి పలానా ఇబ్బందితో నేను బాధపడుతున్నాను, <clears throat> మనకి మన ఇష్ట దైవం శ్రీకృష్ణుల వారు అయితే శ్రీకృష్ణుల వారు, శ్రీరాములు అయితే శ్రీరాము వారు అయితే అమ్మవారు అయితే అమ్మవారు, ఎవరినైనా సరే తలుచుకొని నేను ఈ ప్రాబ్లమ్ని పోగొట్టుకోవడానికి ఈ ప్రాసెస్ చేస్తున్నాను, ఈ ప్రాసెస్లో ఇది యూనివర్స్కి గాడ్ అండ్ గాడెసెస్కి రీచ్ అయ్యేలాగా వెళ్ళాలి, ఈ ప్రాసెస్లో నాకు మీ సహాయం కావాలి, లేకపోతే మీ హెల్ప్ కావాలని చెప్పేసి మనం ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మన విష్ ఏదైతే ఉందో, మనం దేనికోసం అయితే చేస్తున్నామో అది చెప్పుకొని స్టార్ట్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.
లేకపోతే ఎట్లా? హ్మ్. ఆ! యాహ్! సంకల్పం హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. అమ్మవారైతే అమ్మవారు. హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. హ్మ్. సంకల్పం చెప్పుకొని. హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో టుగెదర్ అనేది ఒక మాస్టర్ స్విచ్ వర్డ్. అసలు స్విచ్ వర్డ్స్ లోనే the best.
యాహ్!
And ఇంకొకటి ఏంటంటే మిరకిల్ హ్యాపెనింగ్ జరగాలి అంటే కనుక టుగెదర్ చాలా హెల్ప్ అవుతుంది. సో టుగెదర్ చేంజ్, చేంజ్ అనేది ఎందుకు చెప్తామంటే, చేంజ్ అనే వర్డ్ ఎందుకు యూజ్ అవుతుందంటే అక్కడ ఏదైతే మన సిచ్యువేషన్ ఉందో దాన్ని చేంజ్ చేయడానికి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే మనం ఒక వైట్ పేపర్ తీసుకోవచ్చు, లేదా ఒక డైరీ మెయింటైన్ చేసుకోండి.
హ్మ్.
క్రానిక్ డిసీజెస్తో కానివ్వండి, అసలు లేదు మా గోల్డ్ బ్యాంక్లో ఉంది విడిపించుకోవాలి అవ్వట్లేదు అనుకునే వాళ్ళు, లేకపోతే మా కేసులు కోర్టులో ఉన్నాయి అవ్వట్లేదు అనుకునే వాళ్ళు కావచ్చు.
హ్మ్.
ఎవరైనా సరే మీ సిచ్యువేషన్ ఒకసారి తలుచుకోండి, మీ ఇంటెన్షన్ ఏంటి అనేది మీకు క్లారిటీ ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైనా సరే మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ లో ఫస్ట్ సూత్రం ఏంటంటేనండి, మన ఇంటెన్షన్ ఏంటనేది క్లియర్గా ఉండాలి.
హ్మ్. యాహ్!
4-5 ప్రాబ్లమ్స్ మనం చదివేసుకోవడం కాదు, అసలు నీకేం కావాలి ఒక క్లారిటీ, క్లారిటీ ఆఫ్ ఇంటెన్షన్, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, అసలు చెప్పాలంటే ఇదే ప్రైమరీ పాయింట్.
యాహ్!
ప్రైమరీ పాయింట్ ఏంటంటే మీరు దేనికోసం అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారో, ఈ మేనిఫెస్టేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారో, మీ సబ్ కాన్షియస్ మైండ్లో కూడా అదే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పెయిన్ కోసం ఇప్పుడు రాస్తున్నారు.
యాహ్! హ్మ్.
మీకు బ్రెయిన్‌లో సాయంత్రం నేను బిర్యానీ తినాలా? లేకపోతే పులిహోర తినాలా? లేకపోతే ఇంకేం చేయాలి? అంటే మీరు చేస్తున్న ప్రాసెస్ మీద కాకుండా మీ సబ్‌కాన్షియస్‌లో లేకపోతే నా బాయ్ ఫ్రెండ్‌కి ఫోన్ చేయాలా?
<chuckles> హ్మ్. కాన్సంట్రేషన్ దాని మీద లేదు. హ్మ్.
లేకపోతే మా హస్బెండ్‌కి ఫోన్ చేసి ఏం ఏం గొడవ ఇలాంటివి కాదు.
హ్మ్.
ఖచ్చితంగా మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో, మీరు ప్రాసెస్ చేస్తున్నంత సేపు కూడా మీ కాన్సంట్రేషన్ కానివ్వండి, మీ సబ్‌కాన్షియస్‌లో మీ థాట్ ప్రాసెస్ కానివ్వండి, అదే రన్ అవుతూ ఉండాలి.
దాని మీదే ఉండాలి. యాహ్! హ్మ్.
అప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే కావాలి అనుకుని చేస్తున్నది జరిగి తీరుతుంది.
హ్మ్.
కాబట్టి ఒక పేపర్ తీసుకోండి, లేదా ఒక డైరీ మెయింటైన్ చేసుకోండి చక్కగా. దానిలో గ్రీన్ కలర్ పెన్ కానివ్వండి, రెడ్ కలర్ పెన్ కానివ్వండి, మీకు ఏది నచ్చితే ఆ పెన్ చూస్ చేసుకొని 28 సార్లు, రోజుకి 28 సార్లు మీరు పడుకునే ముందు చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
లేకపోతే నిద్ర లేచిన తర్వాత అయినా మీకు టైం ఉంది అని అనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదు నేను హడావిడిగా ఆఫీస్‌కి వెళ్ళిపోవాలి, లేకపోతే నాకు వేరే పనులు ఉంటాయి అని అనుకుంటే హ్యాపీగా నైట్ పడుకునే ముందు తప్పకుండా అందరికీ టైం దొరుకుతుంది కాబట్టి పడుకునే ముందైనా సరే, నిద్రపోయే ముందైనా సరే 28 సార్లు రాసుకొని 28 సార్లు మీకు ఎక్కడైనా బాడీలో ఏ పార్ట్ మీద అయితే మీకు పెయిన్ ఉందో, ఏ పార్ట్లో అయితే పెయిన్ ఉందో అక్కడ హ్యాండ్ ప్లేస్ చేసుకుని టుగెదర్ చేంజ్ అని చెప్పి చాంటింగ్ చేయొచ్చు.
హ్మ్. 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 ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కుదిరితే 108 సార్లు, అంతకన్నా ఎక్కువ చేయొచ్చు. అంత టైం లేదు అనుకునే వాళ్ళు 28 సార్లు చేసినా సరిపోతుంది.
28 టైమ్స్.
ఇలా కరెక్ట్ ప్రాసెస్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మీరు అనుభవిస్తున్న పెయిన్ కానివ్వండి, ఇబ్బంది కానివ్వండి, ఎవరైనా మనుషులు ఇబ్బంది పెడుతున్నారు అన్నా సరే వాళ్ళల్లో ఒక మార్పు, మీ పెయిన్లో ఒక మార్పు, మీకున్న సిచ్యువేషన్లో ఒక మార్పు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
హ్మ్. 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 యాహ్! రైట్.
ఈ డిస్క్రిప్షన్లో మనం ఆ వర్డ్ స్పెల్లింగ్ కూడా కరెక్ట్గా మెన్షన్ చేద్దాము.
ఆ! టుగెదర్ చేంజ్ చేద్దామండి ఖచ్చితంగా.
డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా.
మీరు సో చాలా బాగుంది. టుగెదర్ చేంజ్ అనేది వినడానికే చాలా పాజిటివ్‌గా అనిపిస్తుంది.
ఎస్, అవునండి.
సో అది చేయడం లేకపోతే రాయడం డైరీ తీసుకుని అనేది ఆ ప్రాసెస్ అంతా చాలా చక్కగా వివరించారు. Thank you అండి.
Thank you.